మీ క్లాస్ ఘనమైన చప్పట్లు. కడప మధుసూదన్ గారి చేతుల మీదుగా జతను ప్రారంభిస్తున్నారు. సేతిపేటల విభాగంలో డ్రాలో మూడవ నెంబర్ అయినటువంటి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పల్లెబోయిన కృష్ణతేజారెడ్డి గారు, తూర్పు గోకులపల్లి గ్రామం, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా జత మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు వెనకంజలో కొనసాగుతూ ఉన్నాయి.
వెంకట్రావు అన్న హాయ్ అన్న. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. ఇరవై మంది చూస్తున్నారు.
సేతిపేటల విభాగంలో డ్రాలో నాలుగవ నెంబర్ అందుబాటులోకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఐదవ జత కూడా సిద్ధంగా ఉండాలి. కేకాలు రావాలా, కేరింతలు రావాలా? రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పద్దెనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
ఎవరికి?
కేకలు రావాలా, కేరింతలు రావాలా? కేకా!
గ్రామీణ క్రీడలు, రైతు సంబరాలు. కేకలు రావాలా? కేక!
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. నలభై మంది చూస్తున్నారు.
మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఈ జత మూడవ రౌండ్లో మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. బొగ్గుల రామ ఓబుల్ రెడ్డి గారు ఎర్రగుంట్ల ఎర్రగుంట్ల టౌన్ జత కన్నా ఈ జత పదహైదు సెకండ్లు మూడవ రౌండ్లో ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా? కేకలు రావాలా?
అవును, అడ్డం బాగున్నా.
కేకలు రావాలా? కేరింతలు రావాలా? నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి అనగా ఒక్క వెయ్యి అడుగుల దూరాన్ని ప్రదర్శనలో లాగుతున్నటువంటి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పల్లెబోయిన కృష్ణతేజారెడ్డి గారు తూర్పు గోగులపల్లి గ్రామం అల్లూరు మండలం నెల్లూరు జిల్లా జత నాలుగు నిమిషాలలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో సమానంగా కొనసాగుతూ ఉన్నాయి.
శివప్రసాద్ అన్న వచ్చాయన్న. తాల్మాపురం తాల్మాపురం బుల్స్ వచ్చాయన్న.
కేకలు రావాలా? గ్రామీణ క్రీడలు ఇవి, రైతు సంబరాలు ఇవి. ఆ కేకలు రావాలా?
ఓ పక్కరానా
ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత ఐదు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ఈ జత వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి. శాగంరెడ్డి లింగారెడ్డి గారు శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో అందుబాటులోకి రావాలా మీ జత?
అన్న. తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారి బుల్స్ వచ్చాయన్న. చిట్ట చివరి జత అవి.
శాగంరెడ్డి లింగారెడ్డి గారు మీ జత అందుబాటులోకి రావాలా? ఆలస్యం తీరాలు.
పొలతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారి జత పదవ జత అన్న.
ఆ గ్రామీణ క్రీడలు, రైతు సంబరాలు. ఆ కేక
సెల్లుందేనా?
కేకలు రావాలా, కేరింతలు రావాలా?
సెల్లుందే చూడు, వస్తుందేనా?
నేను నేను ఎదుగుతాను.
మొత్తం పది జతలన్నా.
ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి పదహైదు వందల అడుగుల దూరాన్ని ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత ఆరు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి. బొగ్గుల రామ గోపాల్ రెడ్డి గారు ఎర్రగుంట్ల ఎర్రగుంట్ల టౌన్ జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ఈ జత మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి.
లైవ్ ఇదే కదా.
ఏకాల రావాలా, కేరింతల రావాలా? పల్లెబోయిన కృష్ణతేజారెడ్డి గారు తూర్పు గోగులపల్లి గ్రామం, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా జత ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత చిరునామా సేద్యపేటల విభాగంలో డ్రాలో మూడవ నెంబర్గా
అన్న అడ్రస్ వచ్చేసి కడప జిల్లా మై కడప జిల్లా మైదుకూరు మండలం గాంధీనగరం అన్న, నంద్యాలపేట పంచాయతీ.
ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి ఈ జత ముప్పై ఐదు సెకండ్లు వెనకంజలో కొనసాగుతూ ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఆరు వందల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగేందుకు అవకాశం ఉన్నది.
కడప జిల్లా మైదుకూరు మండలం నంద్యాలపేట పంచాయతీ గాంధీనగరం అన్న.
నా మళ్ళీ కేకలు రావాలా, కేరింతలు రావాలా? గ్రామీణ క్రీడలు ఇవి రైతుల సంబరాలు.
నీళ్ళు తేపురా. అదేరా సిద్ధవటం. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. యాభై మంది చూస్తున్నారు, పదహైదు లైకులు మాత్రమే చేశారు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత ఎనిమిదవ రౌండ్ పూర్తయ్యేసరికి తొమ్మిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ జత ఎనిమిదవ రౌండ్లో మొదటి స్థానానికి ఈ జత యాభై సెకండ్ల వెనుకంజలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి ఈ జత. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
వల్లపు నాగసుబ్బారెడ్డి అన్న thanks అన్న.
కేకలు రావాలా, కేరింతలు రావాలా? గ్రామీణ క్రీడలు ఇవి రైతుల సంబరాలు.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. అరవై మంది చూస్తున్నారు, అరవై మందిలో సగం లైకులు కానీ లేవన్నా.
మనమంతా రైతు బిడ్డల, రైతు సంబరాలు ఇవి రావాలా? మీ నుంచి స్పందన జత చివరికి వెళ్ళిపోతాయి.
అరవై మంది చూస్తున్నారు, అరవై మందిలో సగం లైకులు కానీ లేవన్నా.
బయట వాళ్ళన్న అవుతారు సదరు
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
చాగంటి లింగారెడ్డి గారు అందుబాటులోకి రావాలి మీ జతతో. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది.
చంద్ర
తొమ్మిదవ రౌండ్ పూర్తయ్యేసరికి పది నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం రెండు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి.
చంద్రమోహన్ రెడ్డి అన్న హాయ్ అన్న. అన్న మొత్తం జతలు వచ్చేసి పది జతలన్న.
ఏకాల రావాలా,
మొత్తం సేద్యపెద్దుల విభాగానికి పది జతలు వచ్చాయన్న ఈరోజు. కడప జిల్లా మైదుకూరు మండలం నంద్యాలపేట పంచాయతీ గాంధీనగరంలో అన్న.
ఏకా ఏకాల రావాలా, కేరింతలు రావాలా? ఆ గ్రామీణ క్రీడలు, రైతు సంబరాలు. ఆ సమయం మూడు నిమిషాలు అన్నది.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
పదవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పల్లెబోయిన కృష్ణతేజారెడ్డి గారు, తూర్పు గోగులపల్లి వాస్తవులు, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా జత పన్నెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
మొత్తం పది జతలన్నా.
మొదటి స్థానానికి ఈ జత పదవ రౌండ్లో నలభై సెకండ్లు వెనకంజలో కొనసాగుతూ ఉన్నాయి. ఏకాల రావాలా, కేరింతలు రావాలా?
మొత్తం పది జతలన్నా.
సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఏకాల రావాలా? మొదటి స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలా, మరలా తిరగాల, మరలా ఇటు చివరికి రావాలా, తిరగాల, తిరిగి రెండు వందల పన్నెండు అడుగుల మూడున్నర అంగుళం దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగేందుకు అవకాశం ఉన్నది.
ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. అలాగే కొత్తగా చూస్తున్న వారిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి అన్న మన ఛానల్ని. లైవ్ క్లారిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి అన్న చూస్తున్న వారు. లైవ్ క్లారిటీ
పదకొండవ రౌండ్ పూర్తయ్యేసరికి పద్నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. నా అవుటర్ ఎవరు ఉండదు, బయటి వాళ్ళ కమిటీ వాళ్ళు తెలియజేస్తున్నారు. మళ్ళా వచ్చి పక్కకు అనేంత వరకు పో పోకుండా అలాగే ఉండారు. సమయం ఆఖరి నిమిషం, ఒకే ఒక్క నిమిషం. అవుటర్స్ బయటి వాళ్ళనా చెప్పించుకోవద్దు. ఏకా గ్రామీణ క్రీడలు ఇవి. సమయం ముప్పై సెకండ్లు ఉన్నది.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. సమయం పూర్తయినది. నాలుగో జత కాంపిటీషన్ జత అండి. హెవీ హెవీ కాంపిటీషన్ జత. పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత హెవీ హెవీ కాంపిటీషన్ జత అండి. సేద్యపెద్దుల విభాగంలో నాలుగో జత వచ్చాయండి. నెక్స్ట్ జత లైవ్ చూడండి ప్రతి ఒక్కరు వచ్చేసి. Okay, thank you sister. నాలుగో జత వచ్చాయి. పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో చాకంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా వారు రెడీగా విచ్చేశారు.
హలో హలో కేఎస్ సీను గారు ఎక్కడున్నా కూడా దేవస్థానం దగ్గరికి వెళ్ళవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు. కేఎస్ సీను గారు అందుబాటులోకి దేవస్థానం దగ్గరికి వెళ్ళవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రదర్శనలో మన ముందు లాగినటువంటి జత వారి కేటాయించినటువంటి సమయం పూర్తయ్యేసరికి వారి జత
యాంకర్ మారుతి గారండి. యాంకర్ మారుతి గారు.
ప్రదర్శనలో మన ముందు లాగినటువంటి జత వారి కేటాయించినటువంటి సమయం పూర్తయ్యేసరికి రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు అడుగుల నాలుగు ఇంచుల దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి.
Thank you అండి. మరొక జతతో మేము ముందుకు వస్తాం.